చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ చైర్మన్ పదవి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. గతంలో వైఎస్ఆర్సీపీ పాలనలో మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ 6 మంది కౌన్సిలర్లను కైవసం చేసుకోగా వైఎస్ఆర్సీపీ 19 మంది కౌన్సిలర్లను కైవసం చేసుకుంది. 19 మంది కౌన్సిలర్ల ఎన్నికతో మున్సిపల్ అప్పటి chairman doctor Sudheer municipal chairman పదవి కైవసం చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చైర్మన్ డాక్టర్ సుధీర్ తన పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తదుపరి చైర్మన్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నలుగురు మంది కౌన్సిలర్లు ఫిరాయించి తెలుగుదేశం పార్టీలో చేరి మద్దతు తెలపడంతో తెలుగుదేశం పార్టీ మ్యాజిక్ ఫిగర్ దాటి 14 చేరింది. చివరకు వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ భరత్, 8 మంది కౌన్సిలర్లు బెంగళూరు నుండి రైల్లో కుప్పం చేరుకుని ఎన్నిక జరిగే హాల్కు చేరుకున్నారు. తెలుగుదేశం 14 కౌన్సిలర్లు, ఒక ఎమ్మెల్సీ బస్సునందు వచ్చి ఎన్నికలకు హాజరయ్యారు. ఇరువురు 14, 15 వార్డుల కౌన్సిలర్లు ఎన్నికకు హాజరు కాలేదు. మొత్తం వైఎస్ఆర్సీపీకి 9, తెలుగుదేశం పార్టీకి 15 ఓట్లు రావడంతో తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ సెల్వం రాజు చైర్మన్ పదవి కైవసం చేసుకున్నారు. పార్టీకి వ్యతిరేకంగా మద్దతు ఇచ్చినందుకు 10 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను సస్పెన్షన్ చేసినట్లు ఎమ్మెల్సీ భరత్ ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు విజయోత్సవ ర్యాలీ సంబరాలు చేసుకుంటూ వెళ్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్కరికి పార్టీలో తప్పకుండా గుర్తింపు లభిస్తుందని ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు.
గారు చెప్పినట్టుగా ఈ కుప్పం పట్టణం ప్రపంచంలోనే ఒక అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఉన్నటువంటి పట్టణాలకు సరిసమానంగా తయారు చేసే కార్యక్రమం ఈ కేవలం మున్సిపాలిటీనే కాదు, మున్సిపాలిటీలో చేరినటువంటి గ్రామాల్లో కూడా పంచాయతీలు కూడా చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఆలోచన ఉంది. అవన్నీ జరిపించడంలో మా కౌన్సిలర్లు అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా ఎంతో ప్రతిభ ఉన్నటువంటి ఈ కౌన్సిలర్ల యొక్క శక్తి సామర్థ్యాలను మేము కూడా తీర్చిదిద్ది వాళ్ళని మంచి అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా డెవలప్మెంట్, వెల్ఫేర్ ఇచ్చే విధంగా మేము తయారు చేస్తామని చెప్పి, అందుకోసం మేమందరం కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం.
Suresh sir, doctor sir, MLC గారు, అన్నగారు, సురేష్ అన్నగారు, పిఎస్ మునిరత్నం గారు, అన్నగారు అందరికీ నా ధన్యవాదాలు. మా కౌన్సిలర్లకి అందరికీ ధన్యవాదాలు. నేను నాకు గెలిపించిన కౌన్సిలర్లకి అందరికీ ధన్యవాదాలు. ఈ దాము, సోము నాకు ఎంతో రుణపడి నాకు కూడా మంచి చేసినారు. అందువల్ల వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం కుటుంబంలో ఈ మన మున్సిపాలిటీలో అందరూ మద్దతు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు
అదే నారా చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో మరొక్కసారి నీళ్లు కారే సమయం ఆసన్నమైంది. కానీ ఈసారి అది బాధతో కాదు, గర్వంతో, ఆనంద బాష్పాలు, విజయ గర్వంతో కుప్పం నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఈ విజయాన్ని చేకూర్చినందుకు ఆయన ఆనందంగా ఆయన కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చే సమయం ఈరోజు అని చెప్పి, దీనికి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, మహిళలు, యువకులు, విద్యార్థులు, నాయకులు అందరూ కూడా గర్వంగా మేము సాధించామని చెప్పుకునే ఒక రోజు ఈ రోజు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విజయం నారా చంద్రబాబు నాయుడు గారికి అంకితం చేస్తూ, రేపు మన ప్రియతమ నేత కంచర్ల శ్రీకాంత్ గారి పుట్టినరోజు కాబట్టి ఈ విజయం ఆయనకు ఒకరోజు ముందే ఆయన పుట్టినరోజు సెలబ్రేషన్స్లో భాగంగా ఈ యొక్క విజయాన్ని కూడా మనందరం భావించాల్సిందిగా కోరుకుంటూ, ఈ విజయం వెనుకున్న ప్రతి ఒక్క నాయకుడు పిఎస్ మునిరత్నం గారు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, రాజ్ కుమార్ గారు కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా కౌన్సిలర్లతో సహా మనస్ఫూర్తిగా మీ అందరినీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రజాస్వామ్యంలో నిజం వైపు, ప్రజాస్వామ్యంలో ప్రజల వైపు నిలబడితే విజయం దానంతట అదే వస్తుందని చెప్పి నిరూపించినందుకు మరొకసారి కుప్పం నియోజకవర్గ కౌన్సిలర్లకు, ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకున్నాను. Thank you, thank you.
Structure ఉంది పార్టీలో. Booth incharges, unit incharges, cluster incharges, మండల పార్టీ ప్రెసిడెంట్స్, ఇట్లా ఎవరైతే మొన్న ఎన్నికల్లో, ఎన్నికల ముందు కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ చేశారో, అంటే వాళ్ళ బూత్లో జరిగిన ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో కానీ, మొన్న వాళ్ళ బూత్లో తెచ్చిన మెజారిటీలో కానీ తీసుకొస్తే, క్లస్టర్ ఇన్ఛార్జ్ అంటే మనకి ఒక మండలానికి ఇద్దరు ఉండేటటువంటి పదవులు అవి. అటువంటి పదవుల్లో కూడా ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారో ఎటువంటి రికమెండేషన్స్ లేకుండా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్కి చైర్మన్లుగా చేయటం జరిగింది పార్టీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. సో అట్లాగే యూనిట్ ఇన్ఛార్జీలకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా డైరెక్టర్లకు ఇచ్చారు, బూత్ ఇన్ఛార్జీలకు కూడా పదవులు ఇచ్చారు. అంటే పర్ఫార్మెన్స్, గ్రౌండ్లో ఉండేటటువంటి పనితీరు ఆధారంగా ఎవరి సిఫార్సులు అవసరం లేకుండా పార్టీ ఎటువంటి వాళ్ళకైనా అవకాశం కల్పిస్తుందనే దానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. అటువంటి మోడల్లో ఈరోజు పార్టీ తెలుగుదేశం పార్టీ వెళ్తూ ఉంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఎంతోమంది వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆధారంగా పదవులు ఇచ్చేటటువంటి పార్టీ పదవులు కానీ నామినేటెడ్ పదవులు ఇచ్చేటటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారు చాలా పర్సనల్గా దాన్ని మానిటర్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి పనిచేసే ప్రతి ఒక్కరికి అవకాశం అనేది ఇచ్చి న్యాయం చేసేటటువంటి విధానంలో పార్టీ వెళ్తా ఉంది. నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది.
తెలుగుదేశం పార్టీ తరఫున మున్సిపల్ చైర్మన్గా సెల్వరాజు గారు ఎంపిక కావటం జరిగింది. ముందస్తుగా ఆయనకి
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.